హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siva Local. ఈరోజు మా ఇంట్లోని బ్రహ్మకమలం పువ్వు పూసాయండి. ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ పువ్వులు పూస్తాయి. ఇవి రెండు పువ్వులు పూసాయి. అవి మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఈ రెండు పువ్వులకు కూడా అక్కడ చెట్టుకి పూజ చేసి ఈ పువ్వుల్ని మొత్తం వీడియో తీసాం. ఈ బ్రహ్మకమలం పువ్వు హిమాలయాల్లో పెరిగే ఒక అరుదైన పవిత్రమైన పువ్వు. ఈ బ్రహ్మకమలం పువ్వు ఉత్తరాఖండ్ రాష్ట్ర పుష్పంగా ప్రసిద్ధి చెందింది. హిందూ పురాణాల్లో దీనికి ప్రాముఖ్యత ఉంది మరియు వాస్తుశాస్త్ర ప్రకారం ఇది ఇంట్లో ఆనందం, అదృష్టం, శ్రేయస్సును తెలియచేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వివరాలు డిస్క్రిప్షన్లో తెలియచేస్తాను. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe my channel. Bye friends.